ఫిబ్రవరి ఏడున జరగబో మన లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక ప్రదర్శనను జయప్రదం చేయడానికి అన్నట్టుగా కోటి గొంతులు మనకు మద్దతు ఇస్తున్నాయి. కానీ అది ఆ వేల గొంతులు అనేది మనం పాటలు పాడే మన కళాకారులను ఉద్దేశించి వేల గొంతులు అనే ఒక మాట వాడడం జరిగింది. నిజమే, పక్కనన్నట్టుగా కోటే కాదు కోట్లాది మంది మనకే ఉండదు అండగా, కోటి కాదు కోట్లాది మంది మనకు అండగా నిలబడ్డారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం లెక్చరర్స్గా మన బాధ్యత నిర్వహించడం కోసం జరుగుతున్న ఈ రాష్ట్ర స్థాయి సదస్సుకు అధ్యక్షత వహించిన సోదరులు వెంకన్న గారికి, పెద్దలు మన డాక్టర్ ఆడమన్న, మన బీసీ వర్గాలకు సంబంధించిన నేత అన్న కత్తి వెంకటస్వామి, మన మైనార్టీ సోదరులు మన నాయకుడు ఇస్మాయిల్, ఇంకా వేదిక మీద ఉండబడే మా సోదరి సోదరులకు, సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ ఉద్యమం అవసరం. మూడు దశాబ్దాలుగా పోరాటం చేసి మనం సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ న్యాయబద్ధమే, చట్టబద్ధమే అని, రాజ్యాంగబద్ధమే అని చెప్పి తీర్పు వచ్చిన తర్వాత ఇక అమలు జరుగుతుందని అనుకుంటున్న సమయంలో దానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉండబడి మాలలు స్వార్థపరులు వాళ్ళ పలుకుబడితో అమలు కాకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతున్న సమయంలో అమలు ఆలస్యం కాకుండా చేయడం కోసం మరింత జాప్యం జరిగితే మన బిడ్డల భవిష్యత్తుకు కొంత ఇబ్బంది అవుతుందనే విషయం గ్రహించి ఒక పోరాట రూపాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా తీసుకోవాలనే దాని మీదనే ఇంతకుముందు జరిగిన పోరాటాలతో కాకుండా పోరాటాలాగానే కాకుండా ఒక సాంస్కృతికమైన వాయిద్యాన్ని, ఆ వాయిద్యం ద్వారానే మాదిగల గుండె చప్పులు వినిపించాలనే దాని మీదనే మనం ఏడున ఆ కార్యక్రమాన్ని పెట్టారు.
ఇది మన గుండె చప్పుడు దండోరా ద్వారా ప్రపంచానికి వినిపించేలాగా చేయడం ఒకవైపు అయితే, మన సాంస్కృతిక వాయిద్యమైన డప్పుకు ప్రపంచంలోనే గుర్తింపు తీసుకొచ్చే కార్యక్రమం కూడా అందులో ఉన్నది. రెండే ఉన్నాయి. మన ఆకాంక్షను ప్రపంచానికి తెలియజేసే విధంగా ఒక సాంస్కృతిక పోరాటం, ఆ సాంస్కృతిక పోరాటంలో మన డప్పు విలువను కూడా ప్రపంచానికి తెలియజేసే కార్యక్రమం. నేను ఈ మధ్యలో అక్కడక్కడ మన కళాకారులు కలిసినప్పుడు ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో సాంస్కృతిక శాఖకు సంబంధించిన డిపార్ట్మెంటు చాలా కులాల సాంస్కృతిక వాయిద్యాలకు ప్రాధాన్యత ఇస్తుంది, కానీ మన డప్పుకు డప్పు కళాకారులకు కొంత ప్రాధాన్యత ఇస్తలేదని చెప్పి చాలా సందర్భాలు నాకు వాళ్ళు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో వివిధ రకాల వాయిద్యాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎన్ని రకాల వాయిద్యాలు ఉన్నా ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు డప్పే మొదటిది వాయిద్యాల్లో. ఇప్పుడు ఏ వాయిద్యమైనా అది తబలా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మన గొల్ల కుర్మలు కొట్టే డోలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ వాయిద్యమైనా అది చర్మం నుంచే వచ్చింది. ఆ చర్మ వృత్తిదారులమే మనం, తయారు చేసి ఇచ్చిందే మనం. మరి వాయిద్యాన్ని మొట్టమొదలు కనిపెట్టింది, వాయిద్యం ద్వారా సమాజానికి సేవలు అందించింది ఈ దేశంలో మొట్టమొదటి మన డప్పు అనే విషయం మనందరికీ తెలుసు. ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమాల్లో సమాజానికి తెలియచేయాలంటే ముందు మన ప్రతి గ్రామంలో నాడే కాదు నేడు కూడా ఇప్పటికీ దండ వేస్తుంటారు గ్రామాల్లో సమాచారం. ఇప్పుడు సమాచారం తెలుసుకోవడానికి టీవీలు రావచ్చు, లేకపోతే పేపర్లు రావచ్చు, లేదా సెల్ ఫోన్లు రావచ్చు, సోషల్ మీడియా రావచ్చు. కానీ ఇదంతా సమాచారాన్ని చేరవేయడం కోసమే వస్తే మరి ఈ సమాచారాన్ని అందరికీ ముందుగా తెలియజేసింది మాత్రం మన డప్పు అనే విషయం మనందరికీ తెలుసు. ఆ డప్పుకు విలువ ఇవ్వ ఇవ్వని రోజులు ఉన్నాయనే విషయం మన పిల్లలు చెప్పినప్పుడు నాకు బాధ అనిపించింది. ఓకే, ఏదో ఒక సందర్భంలో ఈ డప్పును కూడా ప్రపంచ కిరీటంలో ఇదొక పెద్ద కిరీటంగా, అత్యున్నత కిరీటంగా.
మనం ఒకసారి అర్థం చేసుకుందాం. ముప్పై ఏళ్ల క్రితం మనం మాదిగని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డాం, కొంత బాధపడ్డాం, ఏదో భయపడ్డాం. అంటే మనల్ని మనం ఇది అని చెప్పుకోనంత కాలం మనకు గుర్తింపు లేదు, విలువ లేదు. మన గుర్తింపు లేదు, విలువ లేదు. మరి ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ వచ్చిందో అప్పటి నుంచే మాదిగలకు కూడా విలువ పెరిగింది, గౌరవం పెరిగింది. ఇది అందరూ తెలుసు. కొన్ని వేల సంవత్సరాలుగా ఆ మూడక్షరాల పేరుకు విలువ లేదు, గుర్తింపు లేదు, గౌరవం లేదు. కానీ మాదిగ దండోర వచ్చిన కాంచి ఆ విలువ గుర్తింపు పెరిగింది. ముప్పై ఏళ్ళ బట్టి ఇది పెరిగింది. ప్రాచీన కాలం నుంచి మన చేతిలో ఉండబడి డప్పుకు ఈనాటి కూడా అసలైన విలువ రాలేదు. కానీ రేపు లక్ష డప్పుల మోతతో మాత్రం ప్రపంచ వాయిద్యాలకే రారాజు మన డప్పు కాబోతుందనే విషయం మనం మర్చిపోం. కాబట్టి రేపు ఫిబ్రవరి ఏడున జరగబో ముఖ్యంగా లక్ష డప్పులు అంటున్నాం, కానీ నేను అనుకుంటున్నా లక్షలు రాబోతున్నాయి, లక్షలు రాబోతున్నాయి. ఓకే, ఇది తెలంగాణకు సంబంధించిన కేవలం మాదిగల డప్పు లక్ష డప్పులు అనే కార్యక్రమంతో చూడట్లేదు. ఇప్పుడు ఆ డప్పుకు విలువ తీసుకురావడం కోసమే మొత్తం దక్షిణ రాష్ట్రాల్లో ఉండబడే మాదిగ డప్పులన్నీ రేపు వస్తాయి వారికి, హైదరాబాద్ వస్తాయి. అది సాంస్కృతిక పోరాటం. ఆ పోరాటంలో మన డప్పును ముందర పెడుతున్నాం, డప్పునే ప్రపంచ వాయిద్యాలకు రారాజును ఇవ్వబోతున్నాం. ఎందుకు అది రారాజు అవుతుంది రేపు భవిష్యత్తులో అంటే, ప్రపంచ దేశాల్లో ఎన్నో సమస్యల మీద ఎన్నో రకాల ఉద్యమాలు జరిగినాయి. ప్రపంచ దేశాల్లో ఎన్నో సమస్యల మీద ఎన్నో రకాల ఉద్యమాలు జరిగినాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క సమస్య ఒక రకమైనది కావచ్చు, కానీ ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. సేమ్ టైం ప్రపంచవ్యాప్తంగా ఆయా ఉద్యమాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్న చోటల్లో ఒక వాయిద్యం ఉంటుంది. ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మనకు ధూమ్ధామ్, ధూమ్ధాంలో ప్రధాన పాత్ర పోషించింది కూడా మన డప్పే. ధూమ్ధామ్ అనేది పాటల రూపంలో కాదు. డప్పు లేని పాట ఎవరన్నా పాడతారా? డప్పు లేకుండా ఎవరన్నా చిందులు ఎత్తారా, డాన్సులు ఎత్తారా? రాదు కదా, దానికి రాదు. అయితే ఈ దేశంలో ఈ ప్రపంచంలో జరిగిన అన్ని ఉద్యమాల్లో ప్రధాన భూమిక పోషించలేదు, భూమిక పోషించినాయి వాయిద్యాలు, భూమిక పోషించినాయి. కానీ ప్రపంచంలో మొట్టమొదటిసారి మాదిగ దండోర డప్పే ప్రధాన భూమిక పోషించబోతుంది రేపు లక్ష డప్పులు. అంటే మన వాయిద్యమే ఒక ప్రధాన ఉద్యమానికి ప్రధాన నాయకత్వం వహించే రోజు ఫిబ్రవరి ఏడో తారీఖున. ఒక్కసారి ఊహించండి, ఒక ఊరిలో మనిషి చనిపోతున్నో లేదా పెళ్ళవుతున్నో, ఇంతకుముందు ఏదన్నా శుభ కార్యక్రమం అవుతున్నో లేదా ఊరేగింపు జరుగుతున్నో, ఒక పది మంది ఇరవై మందో డప్పులు కొడుతుంటే ఊరవతలు వినబడుతుంటాయి, ఊరవతలు వినబడుతుంటాయి. ఇక అది ఏ డప్పు అనేది ఊరవతలు ఉందని కూడా చెప్తాం ఆ సప్పుడు బట్టే. ఎవరైనా బయట దూరం వచ్చేటోళ్ళు ఉన్నారనుకో, ఊరవతలనే ఉన్నారనుకో, ఆ డప్పు శబ్దాన్ని బట్టి కొద్దిగా ఆగిపోదానికి సాగు డప్పు కొడుతుంది అని అనుకుంటారు, ఎదురున్నప్పుడేమోనని చెప్పి. కొంతమంది సెంటిమెంట్లు ఉంటాయి కదా. జనరల్గా ఏదైనా ఊరేగింపు డప్పు ఇంకో డప్పు ఇంకో డప్పు ఉంటుంది అనుకో, పెద్ద సమస్య కాదు, అలా కొడుతూనే ఉంది. అంటే మన డప్పు ఎన్నో రకాల సమస్యలకు సంబంధించిన అంశం మీద ప్రజలను ఆలోచింపేటట్టు చేసింది. రేపు జరగబోయే ఆ డప్పులో మీరందరు భాగస్వాములు కావడం ప్రధాన అంశం. ఇప్పుడు దాదాపు నేను ఎంతమంది అసలు మన లెక్చరర్స్ అందుబాటులోకి వచ్చారు అని అడిగారు. మన వాళ్ళు ఒక గ్రూప్గా పెట్టిన దానికి మాత్రం ఒక మూడు వందల యాభై మంది వచ్చిందని చెప్పారు. ఇంకా ఓ రామారామ ఇంకొక యాభై వంద పెరిగితే కానీ తగ్గడానికి అవకాశం లేదు. డైరెక్ట్ మూడు వందల యాభై మంది కాంటాక్ట్లో ఉన్నారని చెప్పి ఎంత మూడు వందల నలభై మంది. ఇంకా వెతికితే ఇంకా బయటపడిన బ్యాచ్ కూడా ఉంటుంది కదా మనది అక్కడక్కడ. మీరు బయటపడడానికి ముప్పై ఏళ్ళు పట్టింది, అది నేను చెప్పలేదు. వాసన కాదా? అరే మీరు మధ్య భాగం, మీకంటే ప్రొఫెసర్లు ఉన్నారు, మీకంటే కింద ఒక టీచర్లు ఉన్నారు. టీచర్ల పక్క దశాబ్దాలు బట్టి ఉన్నారు. ప్రొఫెసర్ల మీటింగ్ జరిగింది. ఎంతన్నా ఉన్నమాట నిజమే, కానీ లెక్చరర్స్ కనిపించాలంటే నాకు అడ్రస్ దొరికేది కాదు. ముప్పై ఏళ్ల క్రితం సామాన్యులు మేలుకున్నారు, ముప్పై ఏళ్ల క్రితం లెక్చరర్స్ మేలుకున్నారు. ఇద్దరు అరే దొరుకుతాను అన్ని మాట్లాడుతున్నాను. Right right right. ఇప్పుడు మీ అందరు మాట్లాడింది విన్నాను. సరైన డైరెక్షన్ మాత్రం మన డప్పు భాస్కర్ బాబా స్పష్టత ఇచ్చేసింది.
ఏదో అంటారు చూడు, ఇంటికి వెలిగే. ఇప్పుడు ఈ సమావేశానికి నిజంగా డైరెక్షన్ ఇచ్చింది ఆమె. ఇంటికి దీపం అంటారు చూడు, ఇచ్చింది. అంటే ఇంకొక పదిహేను ఇరవై రోజుల లోపు ఒక మహత్తరమైన కార్యక్రమానికి మనం ఏం చేయాలి అనే ఒక డైరెక్షన్ మాత్రం అమ్మాయి ఇచ్చింది. దాన్ని మనసులో పెట్టుకోండి. లక్ష డప్పులు, నేను మళ్ళీ చెప్తున్నా, ఊర్లో పది మంది డప్పు కొట్టుని ఊరంతా మోగుతుంటది, వాడ వాడ ఊరవతలు కూడా తెలుస్తుంటది. ఒక్కసారి ఊహించండి, లక్ష డప్పులు హైదరాబాద్లో మోగుతుంటే ఏ పరిస్థితి ఉంటుందో ప్రపంచం. లక్ష డప్పులు ఒకే రకమైన వాయిద్యం వల్ల ఒకరు సాగు డప్పు కొడితే ఒకరు పెళ్లి డప్పు కొట్టినట్టు ఉండదు, ఒకటే డప్పు కొట్టినట్టు ఉండాలి. మనం ఎవరు పడితే వాళ్ళు ఇష్టంగా కొట్టుకోవడంతో వీడు కొట్టింది వాడు కొట్టాడు, వాడు కొట్టింది వీడు కొట్టాడు, ఎవరి ప్రతిభ వారిని నిరూపించుకుంటారు. అట్లా కాకుండా ఇంకొక నాలుగైదు రోజుల్లో రిధం ఏది కొట్టాలి, నువ్వు కొట్టడం స్టార్ట్ చేస్తే అదే అంతే ఎండ్ వరకు. అది ఒక నిమిషం కూడా ఒక క్షణం కూడా ఆగకుండా ఒక గంట కొట్టమంటే గంట గంట కొట్టాలి అంతే. అది ప్రదర్శన రూపం ఉంటుంది, అది ఆగిన కాడ కూడా ఉంటుంది. ప్రదర్శన ఒకటి సడన్గా ఆపినాం అనుకో, ప్రదర్శన కొట్టుకుంటూ పోయేది అదే, కానీ ప్రదర్శన కొంచెం ఆపినాం అనుకో, ఆపి ఒక పది నిమిషాలు ఒక అర్ధ గంట గంట మీరు కొట్టాలంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు కొట్టడం కాదు, ఇక అంతా ఒకటే కొట్టడం కదా. అంటే ఆ స్పష్టత మనం రేపు మాపు అది డిక్లేర్ చేయబోతుంది. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది చాలా కీలకమైన దశ. ఇప్పుడు అమలు చేయించుకోకపోతే మన జీవితంలో ఎప్పుడు అమలు చేయించుకోలేము. ఇది విషయం. ఇప్పుడు అమలు చేయించుకోకపోతే మన జీవితంలో ఎప్పుడు అమలు చేయించుకోలేము. ఇక్కడ అన్నీ మనకు అనుకూలమే, కానీ అడ్డంకులు కల్పించేటోళ్ళు కూడా శక్తివంతులు. అన్నీ మనకు అనుకూలమే, అడ్డంకులు కల్పించేటోళ్ళు కూడా శక్తివంతులు. ఇంక్లూడింగ్ ప్రభుత్వంతో మనకు అనుకూలమే, కానీ అదే ప్రభుత్వంలో అడ్డంకు అడ్డంకులు కల్పించేటోళ్ళే పలుకుబడేవాళ్ళు. ఈ ఒక్క విషయం మనం మర్చిపోవాలి. ఈ ఉద్యమం మొదలుపెట్టిన కానీ ఇప్పటి వరకు సమస్త సమాజం మనల్ని సమర్థిస్తున్నది. ఈ ఉద్యమం మొదలుపెట్టిన కానీ ఇప్పటి వరకు సమస్త సమాజం మనకు అండగా నిలబడ్డది. ముందుగా షెడ్యూల్ కులాల్లో వ్యతిరేకించే వాళ్ళు తప్ప, ముందుగా షెడ్యూల్ కులాల్లో యాభై తొమ్మిది కులాలుంటే మాల సామాజిక వర్గానికి సంబంధించిన స్వార్థపరులు అనే ఒక కులం వాళ్ళు తప్ప యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. అంటే వర్గీకరణ సపోర్ట్.
ఒక కులం అటు యాభై ఎనిమిది కులాలు ఇటు. ఆ యాభై ఎనిమిది కులాలు అతిపెద్ద జనాభా కులం ఏది కావచ్చు, పదివేల జనం గల కులం ఒకటి ఉంటే ఉండవచ్చు, కానీ అందరూ వర్గీకరణ కోరుకుంటారు. జరుగుతున్న చరిత్ర చర్చ అంతా ఇప్పుడు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు దళితుల్లో. రెండోది, తెలుగు సమాజంలో ఎన్ని కులాలు ఉన్నాయో దళిత ఏతర కులాలు, ఎస్సీ ఏతర కులాలు, వాళ్ళు ఎస్సీలైనా, వాళ్ళు బీసీలైనా, వాళ్ళు మైనార్టీలైనా, వాళ్ళు ఓసీలైనా, ప్రతి ఒక్కరూ ప్రతి కులం సంబంధించిన సంఘాలన్నీ మన వర్గీకరణలో సపోర్ట్ చేస్తున్నాయి. మూడోది, వర్గీకరణను అడ్డుకునే శక్తులు కాంగ్రెస్లో ఎక్కువ ఉన్నమాట ఎంత వాస్తవమో, సూత్రరీత్యా కాంగ్రెస్తో పాటు అన్ని పార్టీలు మనకు అనుకూలమే. సూత్రరీత్యా కాంగ్రెస్తో పాటు అన్ని పార్టీలు మనకు అనుకూలమే తెలుగు నేల మీద. సూత్రరీత్యా కాంగ్రెస్ ఎట్లా అంటున్నా అన్నప్పుడు, ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటి పంజాబ్లో. పంజాబ్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసిందే జైల్ సింగ్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఐదులో. అక్కడ ఇక్కడ మాలల్లాగానే రిజర్వేషన్ ఫలాలు ఎక్కువ పొందిన వాళ్ళలో అక్కడ చెన్నారులు ఉన్నారు. చెన్నారులు అంటే మన మాదిగ వృత్తికి సంబంధించిన చర్మకారులు అనుకుందాం.